హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కొంచెం సంతోషంగా ఉన్నా, ఇంకొంచెం బాధగా కూడా ఉన్నా. సంతోషం ఎందుకంటే నేనైతే ఐఫోన్ తీసుకున్నా, అందుకని చెప్పి సంతోషం అనమాట. ఇంకా బాధ అంటారా, కొంచెం రేట్ ఎక్కువ పెట్టి తీసుకున్నానేమో అని చెప్పి ఆలోచన, కానీ అందుకని చెప్పి కొంచెం బాధ అనమాట. ఇంకపోతే నాకు కూడా చాలామంది కామెంట్ చేశారు, ఇంతకుముందు వీడియో పోస్ట్ చేసిన ఐఫోన్ తీసుకునే ఆలోచనలో ఉన్నా రేట్లు చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినా అని చెప్పి ఒక వీడియో పెడితే దానికి చాలామంది కామెంట్ చేశారు, అన్న అంత డబ్బులు పెట్టి ఐఫోన్ అవసరమా అని చెప్పి. వాళ్ళు చెప్పింది కూడా నిజమే, ఇంత మామూలుగా వాడుకోవాలనుకుంటే ఇంత డబ్బులు పెట్టి ఐఫోన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. కాకపోతే రీసెంట్గా వీడియోస్ స్టార్ట్ చేసినా కదా, అందుకని చెప్పి వీడియోస్ కొంచెం క్వాలిటీగా ఉండాలన్నా కొంచెం క్లారిటీగా ఉండాలన్నా ఐఫోన్ అయితే తప్పనిసరి అనిపించింది, అందుకని తీసుకున్నా. ఇది ఉంటే కన్నా వేరే ఏ కెమెరాలతో అవసరంలా, ఏ గోప్రోస్తో అవసరంలా, ఇది ఉంటే సెట్ అవుతుంది. నేను మామూలుగా కూడా వాడుకోవచ్చు, పోతే వీడియోస్ కూడా పనికొస్తుందేమో అని చెప్పి ఉద్దేశంతో అయితే తీసుకున్నా. నాకు రెండింటికి యూజ్ అవుతుంది ఇదైతే. ఇంకా కొద్దిమంది కామెంట్ చేసినారు ఏమని, ఇంకా రెండు నెలలు వెయిట్ చేచ్చే కన్నా ఐఫోన్ సిక్స్టీన్ వస్తుంది కదా అప్పుడు తీసుకోవచ్చు కదా అని చెప్పి. అవును, సెప్టెంబర్లో ఏమో లాంచ్ చేస్తారంట ఐఫోన్ సిక్స్టీన్. అది వచ్చినప్పుడు ప్రైస్ చాలా ఎక్స్ట్రా ఉండొచ్చు, మామూలుగా రెండు లక్షలు కూడా ఉండొచ్చు. అంత డబ్బులు పెట్టి అంటే నాకు చాలా ఇబ్బంది అనిపించింది. ఇప్పటికే దీన్ని తీసుకునే దానికి తొంభై ఐదు వేలు దాకా అయింది. ఇదే నాకు కష్టంగా అనిపించింది. మళ్ళీ ఐఫోన్ సిక్స్టీన్ అంటే అవసరం లేదనిపించింది. నాకు ఇదైతే సరిపోతుంది, అందుకని చెప్పి ఇదైతే తీసుకున్నా. ఈరోజు అయితే దీన్ని అన్బాక్సింగ్ వీడియో చేయాలనుకుంటాను. చాలామంది అనుకోవచ్చు, నువ్వు ఒక్కడివే ఐఫోన్ తీసుకున్నావా మళ్ళీ అన్బాక్సింగ్ చేయాలన్నా అని చెప్పి. ఎందుకంటే నేను నాలుగు నెలలు ఇంటికి డబ్బులు కూడా అంత కొంచెం కొంచెం పంపించా, కొంచెం కొంచెం కూడబెట్టుకొని ఆ డబ్బులతో తీసుకునింది. నాకు గుర్తుగా కూడా ఉంటుంది ఈ వీడియో, అందుకని చెప్పేసి వీడియో చేస్తాను. అది కాక ఏంటంటే ఫస్ట్ టైం అనమాట ఇంత డబ్బులు పెట్టి మొబైల్ కొనడము. మామూలుగా నేను లాస్ట్ టైం వాడిన మొబైల్ కూడా శాంసంగ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనుకుంటా అంతే. అంతకంటే ఎక్కువ మొబైల్ ప్రైస్ పెట్టి ఎప్పుడు వాడలేదు. ఫస్ట్ టైం అనమాట ఇంత డబ్బులు పెట్టి కొనడం నేను, అందుకని చెప్పి అన్బాక్సింగ్ చేచ్చే కొంచెం గుర్తుగా కూడా ఉంటుందని చెప్పి చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఆల్రెడీ అన్బాక్సింగ్ కూడా అయిపోయింది. ఒక పెద్ద ఆయన దీన్ని అన్బాక్సింగ్ చేసేసినాడు. ఎలా అంటే నేను మొబైల్ తీసుకునే పాటినే ఇది ఆడ బయలుపోతుందో అని చెప్పేసి దీనికి టెంపర్ గ్లాసు బ్యాక్ కవర్ అన్నీ వేయించుకున్నా. వేయించిన తర్వాత ఆలోచన చేసింది, అబ్బా అన్బాక్సింగ్ చేసింటే బాగుండేది కదా వీడియో చేసింటే అని చెప్పి. ఆ ఏం కాదులే మనోళ్ళే కదా చూస్తారులే అని చెప్పి మళ్ళీ ఇది అన్బాక్సింగ్ మీకోసం చేస్తానా. ప్రపంచంలో ఎవడు చేసిండాడేమో ఈ విధంగా అన్బాక్సింగ్ చేసిన మొబైల్ని మళ్ళీ అన్బాక్సింగ్ చేయడము నేనే మొదటిసారి. దీన్ని కొనేదానికి నాకు మూడు వందల నలభై రెండు దినాలు పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి తొంభై మూడు వేలు దాకా పడింది. ఇంత డబ్బులు పెట్టి మనం తీసుకున్నాం కదా దీన్ని. యాపిల్ కంపెనీ వాడు మనకు దీంట్లో ఏమేమి ప్రొవైడ్ చేశాడో చూద్దాం ఓపెన్ చేసి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను దీన్ని. చూసినారు కదా, మొబైల్ చాలా బాగుంది కదా. iphone fifteen pro max ఇది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అనమాట. ఇది వచ్చేసి న్యాచురల్ టైటానియం కలరు. దీంట్లో వచ్చేసి ఇంకా నాలుగు కలర్లు అయితే ఉన్నాయి, బ్లూ, బ్లాక్, వైట్, ఇది ఒకటి, నాలుగు కలర్ మొత్తం టోటల్ అయితే. నాకైతే ఇది బాగా అనిపించింది, అందుకని చెప్పి దీన్ని అయితే తీసుకున్నా.
మొబైల్ అయితే ఈ విధంగా ఉన్నది. మొబైల్ అయితే చాలా బాగుంది, స్లిమ్గా ఉంటుంది, పీస్ కూడా వెయిట్లెస్ అనమాట, బాగుంటుంది. చూడండి మొబైల్ అయితే ఈ విధంగా ఉన్నది. చూసేదానికి కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అసలు మనకు పట్టుకునే వెయిట్ అనిపించదు, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకపోతే దీంట్లో ఫీచర్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇంత డబ్బులు పెట్టినాడు కదా, దీంట్లో ఫీచర్స్ కూడా ఎక్స్ట్రానే ఇచ్చినాడు. ఇంకా దీంతో పాటు ఏమి ఇచ్చినాడు చూద్దాము. ఇది మామూలుగా దీనికి స్క్రీన్ పైన ఇచ్చినాడు. ఇంకా పోతే ఒక type C type C cable అయితే ఇచ్చినాడు. Type C type C cable బాగున్నది ఇది కూడా. ఇంకా ఒక మాన్యువల్ అయితే ఇచ్చినాడు, మామూలుగా ఇన్స్ట్రక్షన్స్. ఇంకా దీంట్లో ఏం లేదు, ఖాళీ. ఏమి ఇచ్చాడు చూద్దాము. ఇది ఉంటుంది కదా, మొబైల్ ఎలా వాడాలి ఏం కదా అని చెప్పేసి చిన్న మాన్యువల్ అయితే ఇచ్చినాడు. ఇంకపోతే ఒక స్టిక్కర్ అయితే ఇచ్చినాడు, యాపిల్ లోగో స్టిక్కర్ అయితే ఇచ్చినాడు. యాపిల్ లోగో స్టిక్కర్ ఇది, ఇదైతే ఒకటి ఇచ్చినాడు. అంతే, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు అంతే, ఇంకేమి ఇవ్వాలి దీంట్లో. Designed by Apple in California, ఇది కాలిఫోర్నియాలో డిజైన్ చేసినారంట. ఈ బాక్స్లో మనకి అడాప్టర్ అయితే ప్రొవైడ్ చేయాలా, ఇయర్ ఫోన్స్ అయితే రావు. ఇంకా మనం అడాప్టర్ అయితే ఖచ్చితంగా ఒరిజినలే కొనాల్సి ఉంటుంది, ఎందుకంటే తప్పదు. ఇప్పుడు ఎనుము ఉన్నప్పుడు తెలుగు పెద్ద భారం ఏం కాదు కదా, దానికి తలుగు కూడా కొనాలి కదా. అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ ఒక అడాప్టర్ అయితే తీసుకున్నా, అది కూడా ఒరిజినలే. చూడండి, ఇది ట్వంటీ వాట్స్ అనమాట. ఇది టైప్ సి టైప్ సికి ఇది అడాప్టరు. అడాప్టర్ అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. చెప్పాలంటే ఈ మొబైల్ కంటే ఇదే బాగా నచ్చింది. ఎంత బాగున్నదండి, భలే అనిపించింది. చూడండి ఇది ఎంత ఎంత బాగున్నదంటే టక్కన ఓపెన్ అవుతుంది. చూడండి ఈ మాదిరిగా, చూడండి ఆ మాదిరిగా ఉంటుంది. Type C type C. దీంతో ఛార్జ్ చేసి నిజం చెప్తాను, కరెక్ట్గా వన్ అవర్లో బ్యాటరీ అయితే ఫుల్ అయిపోతుంది. ఓన్లీ వన్ అవర్ అంతే. మామూలుగా మనం అనుకోవచ్చు టైప్ సి కదా, ఆ రూమ్లో ఏదో ఒకటి ఉన్నది లేబ్బా ఇంట్లో, దాన్ని వాడేద్దాంలే అని చెప్పి. ఆ విధంగా వాడినారంటే కనుక ఖచ్చితంగా బ్యాటరీ దెబ్బతింటుంది, పోతే ఛార్జింగ్ కూడా తొందరగా ఎక్కదు, పోతే ఇది ఉంటుంది కదా, ఈ స్పాట్ ఉంటుంది కదా, ఈ స్పాట్ కూడా చెడిపోతుంది ఖచ్చితంగా. వేరేదంటే వేరేది మ్యాక్సిమం ఇంత డబ్బులు పెట్టుకుంటాను కాబట్టి వేరేదైతే అస్సలు వాడకండి. కొంచెం డబ్బులు పోయినా పర్లా ఒరిజినలే తీసుకుని ఒరిజినలే వాడండి. ఇంకో విషయం ఏంటంటే కనుక ఇది నేనైతే ఇంకా సరిగా వాడలా, ఒకరోజు వాడినా అంతే. ఇంకా టూ డేస్ వాడేసి దీంట్లో ఫీచర్స్ ఎలా వర్క్ అవుతున్నాయి, దీంట్లో కెమెరా ఎలా వర్క్ అవుతుంది, యాక్షన్ మోడ్ అని చెప్పి ఒకటి ఇచ్చున్నాడు, స్టెబిలైజేషన్ అయితే బాగుంటుందంట, చూద్దాము. అవన్నీ ఒక వీడియోలో వీడియోస్ అన్ని షూట్ చేసి నేనైతే ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తా. దాన్ని చూసి మీరు డిసైడ్ అవ్వండి ఒకవేళ కొనాలనుకుంటే. మామూలుగా అయితే రివ్యూస్ చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు, కాకపోతే ఏంటంటే నా పర్సనల్ ఒపీనియన్, నేను మామూలుగా వాడుకుందామని తీసుకున్నాను కదా, నా ఒపీనియన్ ఎలా ఉందని చెప్పేది మాత్రం వీడియోలో అయితే షేర్ చేస్తా, అది అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. దీని ఫీచర్స్తో ఎలా ఉంటాయో ఒక చిన్న వీడియోస్ మొత్తం, స్లో మోషన్ వీడియోస్ ఎలా ఉన్నాయి, మ్యాక్రో వీడియోస్ ఎలా ఉన్నాయి, మ్యాక్రో ఫొటోస్ తీసి ఎలా వస్తుంది, పోతే స్టెబిలైజేషన్ ఎలా ఉన్నది, పోర్ట్రేట్ షాట్స్ ఎలా ఉన్నాయి, పోతే సినిమాటిక్ అనేది ఒకటి దీంట్లో ఆప్షన్ అయితే ఉన్నది, అది ఎలా వర్క్ అవుతుంది, పోతే జూమింగ్ ఎలా ఉన్నది, మనం జూమ్ చేసి ఫోటో తీసినా కానీ క్లారిటీగా ఉందా లేదా. ఇంకపోతే చాలామంది అడుగుతున్నారు హీటింగ్ ఇష్యూ ఏమన్నా ఉందని చెప్పేసి. ప్రజెంట్ అయితే నాకైతే ఎలాంటి హీటింగ్ ఇష్యూ అయితే అనిపించలే. నేను రేపు ఒక వీడియో పోస్ట్ చేస్తా, దాంట్లో అయితే ఫుల్ డీటెయిల్గా మాట్లాడతాం. నాకు అనిపించింది నేను చెప్తాను, దాంట్లో క్లారిటీగా చెప్తా. నాకు ప్లస్ ఉంటే ప్లస్ ఉందని చెప్తా, మైనస్గా ఉంటే మైనస్ ఉందని చెప్తా. అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.